నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు మొయినాబాద్ లొకేషన్లో కేతిరెడ్డిపల్లి దగ్గర 1000 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేసిన 4 BHK farm house అనేది సేల్కి తీసుకోవడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్స్, ప్రైస్ విషయం, లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫామ్ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అప్ప జంక్షన్ నుంచి కేవలం 22 కిలోమీటర్ డిస్టెన్స్లో, మొయినాబాద్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో కేతిరెడ్డిపల్లిలో లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ 100 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో కనెక్టివిటీ రోడ్ నుంచి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఫామ్ హౌస్ అన్నది కన్స్ట్రక్ట్ చేశారు. టోటల్గా వచ్చేసి ఇది 1000 స్క్వేర్ యార్డ్లో 4 BHK farm house అండి. 80% ఓపెన్ తోటి 20% కన్స్ట్రక్షన్ ఏరియా తోటి మనకి ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ఫామ్ హౌస్ అన్నది మనకి మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా అండ్ ఫ్యామిలీ ఒకేషన్స్ సెలబ్రేట్ చేసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉన్నటువంటి గార్డెనింగ్ ఏరియా అంతా కవర్ చేస్తున్నాము అండ్ ఫామ్ హౌస్ సంబంధించిన ఎంట్రన్స్ కవర్ చేస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అవుతుంది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఎంట్రన్స్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా గార్డెనింగ్ ఏరియాలో ఉన్నటువంటి ప్లాంటేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా మనకి ఇక్కడ ప్లాంటేషన్ చేయించడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఫామ్ హౌస్ ముందు ఉన్నటువంటి ఓపెన్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ మనకి 80% ఓపెన్ స్పేస్ రావడం జరిగింది. ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ లేదా get together parties and marriage function చేసుకోవడానికి వీలయ్యే విధంగా సెట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా చిల్డ్రన్స్ ప్లే ఏరియా రావడం జరిగింది. అండ్ ఇటువైపు గమనించినట్లయితే మనకి స్విమ్మింగ్ పూల్ రావడం జరిగిందండి. స్విమ్మింగ్ పూల్ చూసుకుంటే మనకి అడల్ట్కి సంబంధించి సపరేట్గా వచ్చింది అండ్ చిల్డ్రన్ సపరేట్గా స్విమ్మింగ్ పూల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనం స్విమ్మింగ్ పూల్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ స్విమ్మింగ్ పూల్ ఏరియా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మంచి సైజుగా ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్రూమ్స్ రావడం జరిగిందండి. స్విమ్మింగ్ పూల్ పక్కన వచ్చేసి వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ఫామ్ హౌస్ అన్నది 100% వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. 4 BHKతో రావడం జరిగింది. ఈ ఫామ్ హౌస్కి ఈస్ట్ వైపు డోర్ ఇచ్చారు అండ్ నార్త్ వైపు మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి 80% ఓపెన్ స్పేస్ తోటి ఫామ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ ఫామ్ హౌస్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము ఫామ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్గా ఒక థీమ్ లాగా ఉండే విధంగా డిజైన్ చేయడం జరిగింది. కేరళ థీమ్ తోటి ఫామ్ హౌస్ అనేది డిజైన్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఎలివేషన్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనము గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా వర్క్ చేయించారు. అండ్ మనకి మంచి సైజ్గా ఉన్నటువంటి హాల్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. సో ఇప్పుడు వచ్చేసి మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. హాల్ ఏరియాలో చూసుకున్నట్లయితే మనకి సిట్అవుట్ ఏరియా లైక్ మనకి ఇక్కడ సోఫాస్ వేసుకోవడానికి మనకి ఇక్కడ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు అవుతుందండి. ఈస్ట్ వైపు ఉన్నటువంటి డోర్ కవర్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఓపెన్ కిచెన్ కవర్ చేస్తున్నాను. ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కిచెన్ ఏరియా చాలా స్పేసెస్ రావడం జరిగింది. సో ఒక ఆ పెద్ద సైజు ఉన్నటువంటి కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. కిచెన్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి డెకరేటివ్ లైటింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్గా లైటింగ్ రావడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ రావడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ రావడం జరిగిందండి. G+1తో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే పైకి వెళ్ళడానికి మెట్లు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి మెట్ల ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా స్పేసెస్ ఇక్కడ మెట్లు ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను బెడ్రూమ్ కవర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ బెడ్రూమ్ అవుతుంది. సో మెయిన్ బెడ్రూమ్ అనేది మనకి చాలా విశాలంగా రావడం జరిగింది. ఈ ఫామ్ హౌస్ అనేది విత్ బెడ్స్ తోటి ఇంటీరియర్ తోటి సేల్ చేస్తున్నారు. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. వాళ్ళకి వచ్చేసి ఒక బ్యూటిఫుల్గా డిజైన్ వచ్చే విధంగా వర్క్ చేయించారు. అండ్ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా ఏదైతే బెడ్రూమ్ ఉందో బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ వచ్చేసి మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వాల్కి టైల్స్ చేయడం జరిగింది. అండ్ ఈ ఫామ్ హౌస్లో ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనము సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. సో సెకండ్ బెడ్రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి వాష్ బేసిన్ ఏరియా చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వర్క్ అనేది చాలా రిచ్గా వచ్చే విధంగా వర్క్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. కామన్ వాష్రూమ్ ఏరియా అనేది స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాల్కి టైల్స్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అవుతుంది. సెకండ్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి విండో చూపిస్తున్నాము, బెడ్ చూపిస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ కవర్ చేసుకొని ఇక్కడ సరౌండింగ్ లొకేషన్ అంతా క్లియర్ గా చూపిస్తూ ఈ ఫామ్ హౌస్ యొక్క రేట్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న 2 బెడ్రూమ్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి open space, swimming pool and hall area cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్ కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 2 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేస్తారండి. సో ఇటువైపు వచ్చేసి మనకు ఒకటి బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మనము ఇటువైపు ఉన్నటువంటి బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ ఏరియా చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెంటిలేషన్ రావడానికి 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వాల్కి వచ్చేసి ఒక డిఫరెంట్ స్టైల్ ఉన్నటువంటి వర్క్ చేయించడం జరిగిందండి. ఒక మంచి అట్రాక్టివ్ లుక్తో రావడం జరిగింది. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ నీట్గా చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనము సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. సో బెడ్రూమ్ చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెంటిలేషన్ రావడానికి 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి బెడ్ కవర్ చేస్తున్నాము. అండ్ బెడ్ దగ్గర ఉన్నటువంటి వాల్కి ఒక మంచి డిజైన్ ఉన్నటువంటి వర్క్ చేయించడం జరిగింది. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ కవర్ చేస్తున్నామండి. నీట్గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్లో 2 వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనము సెకండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. అండ్ వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను బయటకు వెళ్ళేసి బాల్కనీ ఏరియాకి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేసి రేట్ అన్నది క్లియర్. ఇప్పుడు మనము బెడ్రూమ్స్ కవర్ చేసుకొని ఇక్కడ బయట వైపు రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సిట్అవుట్ ఏరియా క్లియర్గా చూపిస్తున్నాము. ఈవినింగ్ పార్టీ చేసుకునే విధంగా ఇక్కడ సెటప్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ సరౌండింగ్లో చూసుకున్నట్లయితే ఫుల్గా ఫామ్ హౌసెస్ ఉన్నాయండి. మొయినాబాద్ అంటేనే ఫామ్ హౌసెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పవచ్చు. అండ్ ఎక్సలెంట్ లొకేషన్లో మంచి రీజనబుల్ బడ్జెట్లో ఈ ఫామ్ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. ఈ ఫామ్ హౌస్ అన్నది 1000 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేశారు. 80% open space and 20% construction area. And ఇక్కడ ఫామ్ హౌస్ యొక్క రేట్ అన్నది 2,30 లక్షలు చెప్తున్నారు. ఈ రేట్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఫామ్ హౌస్ అన్నది విజిట్ చేసి ఫామ్ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.